హాయ్ అందరికీ, మీరు చూస్తున్నది News Mantra. ఈరోజు మనం బ్రహ్మదేవుడి గురించి మాట్లాడబోతున్నాం. బ్రహ్మదేవుడు ఎవరు, ఆయన సృష్టి, జ్ఞానం మరియు ఆయన కథలు తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు సృష్టికర్త. ఆయన సర్వ సృష్టికి మూలాధారం. బ్రహ్మ అను పదం సృష్టి అను అర్థంలోనిది. ఆయన నాలుగు ముఖాలతో ఉంటారు. ప్రతి ముఖం ఒక్కో వేదాన్ని పఠిస్తుంది. ఈ నాలుగు వేదాల వల్లనే ఆయనకు సర్వజ్ఞాని అనిపిస్తుంది. బ్రహ్మ సృష్టిని చేసేవారు ప్రతి జీవికి, ప్రతి వృక్షానికి, ప్రతి జీవరాశికి పుట్టుకనిచ్చిన వారు. ఆయన సృష్టి ఎలా జరిగిందో తెలుసుకోవడం చాలా ఆసక్తికరం. బ్రహ్మ సృష్టి యొక్క ప్రతి భాగం మనకు జీవితానికి ప్రాధాన్యతను నేర్పిస్తుంది. బ్రహ్మదేవుడు జ్ఞానము, విద్యలకు మూలస్థానం. ఆయన వల్లనే వేదాలు పుట్టాయి. వేదాలు మనకు ఎన్నో విషయాలను నేర్పుతాయి. బ్రహ్మదేవుని కరుణ వల్లే జ్ఞానము, విద్యలు ప్రపంచంలో విస్తరించాయి. బ్రహ్మదేవుని సహచరురాలు సరస్వతి. సరస్వతీ దేవి విద్య, సంగీతం, కళలకు దేవత. బ్రహ్మదేవుడు సృష్టికారకుడు అయితే సరస్వతి ఆ సృష్టికి విద్య మరియు కళల రూపం. పురాణాల్లో బ్రహ్మదేవుని గురించి ఎన్నో కథలు ఉన్నాయి. ఒక కథ ప్రకారం బ్రహ్మను విశ్వకర్మ అనే దేవుడు సృష్టించినాడట. బ్రహ్మను సృష్టించిన తర్వాత బ్రహ్మ అన్ని దేవతలను సృష్టించాడు. మరొక కథలో బ్రహ్మదేవుడు తన నాభి నుండి కమల పుష్పాన్ని సృష్టించాడు. ఆ కమల పుష్పం పైన విష్ణువు కూర్చున్నాడు. బ్రహ్మదేవుని సృష్టి మనకు ఎన్నో ప్రేరణలను ఇస్తుంది. ఆయన సృష్టి క్రమబద్ధత, సమర్థత మనకు చాలా నేర్పిస్తుంది. బ్రహ్మ సృష్టి చేసే విధానం, అందులోని పద్ధతులు మనకు జీవితానికి అనుసరణీయంగా ఉంటాయి. మిత్రులారా, బ్రహ్మదేవుడు సృష్టికర్త, జ్ఞానం, విద్యలకు మూలాధారం. ఆయన కథలు మనకు ఎన్నో ప్రేరణలను ఇస్తాయి. బ్రహ్మదేవుడు ఎలా సృష్టిని చేశాడో, ఎలా జ్ఞానం విస్తరించాడో తెలుసుకున్నాము.